Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఇదైతే శనివారం రోజు మార్నింగ్ పూజ వ్లాగ్ అనమాట. నేను Saptashanivaralavratam అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో. ఇంకా ఈ వీడియోలో అయితే ఈ పూజ, ఈ వ్రతం అనేది ఎలా చేసుకోవాలి, నేనైతే ఎలా చేసుకుంటున్నాను అనేది ఇన్ డీటెయిల్డ్గా ప్రసాదాలతో సహా అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉంది అనుకుంటే కనుక తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి నా వీడియోస్ని. ఇదైతే ఇంకా శనివారం మార్నింగ్ అయితే పూజా సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా నేను వాటిని బొట్టు ఇవన్నీ పూజకి కావాల్సిన విధంగా అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. మన దగ్గరుండే చాలా చిన్న దేవుని విగ్రహాలు ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అది నేనైతే లాస్ట్ వీడియోస్లో అయితే నేను ఎలా క్లీన్ చేసుకుంటానో వీడియో అయితే షేర్ చేశాను. సిల్వర్ క్లీనింగ్ అనేది నేను ఒక అమెజాన్ ప్రోడక్ట్ అనేది బై చేసి దాంట్లో డిప్ చేస్తాను. ఆ వీడియో లింక్ అనేది కింద పెడతానండి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా ప్రసాదాలకు వచ్చేస్తే కనుక ఈరోజు నేను బియ్యం పాయసం అయితే చేస్తానన్నమాట. బియ్యం పాయసం అంటే ఇంకా అమ్మవారికి నైవేద్యంగా అయితే బియ్యం పాయసం అనేది కంపల్సరీగా చేసి పెట్టుకుంటాను. దానికి కావాల్సిన బెల్లం అయితే తురుముకుంటున్నాను ఇక్కడ. అండ్ నైవేద్యం కింద అయితే నేను బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే ఉడికింది. ఇంకా స్వీట్ పొంగలి, బెల్లపన్నం అంటామండి మేము. సో దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి. నేను ఈ మధ్యకాలంలో ఒక మంచి కథనైతే చదివానండి. ఒక మోటివేషనల్ స్టోరీ అయితే చదివానమాట. ఆ కథ అనేది మీ అందరికీ చెప్పాలి అని అయితే అనిపిస్తుంది నాకు. సో ఈ కథ అనేది నేను చెప్తూ ఉంటాను. బ్యాక్గ్రౌండ్లో అయితే నా పూజకి సంబంధించిన విషయాలు అయితే చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో పూజలో ఉన్న విషయాలు కూడా డిస్కస్ చేసి చెప్తానన్నమాట. సో కథకు వచ్చేస్తే ఈ కథ పేరు వచ్చేసి బండరాయి కథ అండి. మనం చదివే చాలా కథలు అయితే వాస్తవాలకు దూరంగా ఉంటాయి, కానీ జీవితానికి సరిపడా సందేశాన్ని అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. ఇవి చాలా చిన్న కథలే అయినప్పటికీ కూడా పెద్ద సందేశాలు అయితే దాగి ఉంటాయన్నమాట. అలాంటి ఒక కథ, మంచి కథనైతే నేను ఈ మధ్యకాలంలో చదివాను. అదంతే మీతో అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇంకా వడపప్పు పానకం కూడా ఒక నైవేద్యం కింద అయితే కంపల్సరీగా పెట్టుకుంటానండి. ఇంకా పిండి దీపాలు అనేటివి ఒక ప్రత్యేకంగా మనము ట్రీట్ చేస్తాము ఈ పూజా వ్రతంలో. ఈ పిండి దీపాలకు కావాల్సిన వరిపిండి అంటే బియ్యపిండి అనేటిది మనం పూజ సంకల్పించుకొని చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ ముందు రోజు అంతకుముందును నేనైతే తలస్నానం చేసుకొని ఆ బియ్యం అనేటివి శుభ్రంగా కడిగి ఎండపెట్టేసుకొని అయితే మిక్స్ మిక్సీకి కానీ లేకపోతే మనము గ్రైండర్కి ఇచ్చేసుకోవచ్చు. నేనైతే అలాగా సపరేట్గా చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ పిండి మనకి రెగ్యులర్గా వేరే వాటిలో వేటిలో వాడనమాట. దేవునికి సంకల్పించుకొని తెచ్చుకున్నటిది దేవునికి మాత్రమే వాడతాను. ఈ పిండి దీపాలకు అంత ప్రత్యేకత ఉంది కాబట్టి. సో ఇంకా ఈ పిండి దీపాల్లో అయితే కొంచెం నెయ్యి, బెల్లము అండ్ పాలు యాడ్ చేసుకుంటూ అయితే మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలండి. అండ్ పాలు అండ్ బెల్లం వేయడం వల్ల దాంట్లో ఉన్న జిగురు వల్ల ఇదైతే బాగా స్టిక్కీగా అయితే అవుతుందన్నమాట. సో అలాగా కొంచెము గట్టిగా అయితే కలుపుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ స్మూత్గా కాకుండా మనము చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం రండి. సో మనలో చాలామందికి కష్టం అంటే భయపడతారు కదండి. వీలైనంత వరకు కష్టాలకు దూరంగా ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అయితే కష్టాలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తే భవిష్యత్తులో మరిన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే గొప్ప సందేశం ఉండే ఒక కథనైతే చదివాను అని చెప్పాను కదా. ఆ కథనైతే మీకు ఇప్పుడు చెప్పాలని అనుకుంటున్నాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? సో ఒక శిల్పకారుడు అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటాడండి. ఆ సమయంలో అతనికి ఒక బండరాయి అయితే కనిపిస్తుంది అనమాట. ఆ రాయిని చూడగానే బాగా చాలా బాగుంది అని అనుకొని తన చేతిలో ఉన్న ఉలిని ఉలిని తీసుకొని రాయితో ఏదైనా చెక్కుదామని ప్రయత్నిస్తాడనమాట. ఒక దెబ్బ వేయగానే ఆ రాయి స్పందిస్తుందనమాట. ఏమని, నాకు చాలా నొప్పిగా ఉంది అని చెప్పేసి. సో అది ఏం చేస్తుందంటే ప్లీజ్ చేస్తుంది రాయి, దయచేసి నన్ను వదిలేయి, కావాలంటే వేరే రా వేరే రాయిని చూసుకోమని చెప్పిద్దనమాట. సో ఆ శిల్పకారుడు ఏం చేస్తాడు, దాన్ని వదిలేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మరొక రాయి అయితే కనిపించిద్ది అనమాట. దీంతో ఆ రాయిని చెక్కుదామని ఫిక్స్ అయిపోతాడు. అయితే ఆ రాయికి కూడా నొప్పి పుడుతుంది, కానీ ఓర్పుగా నొప్పి భరిస్తూ ఉంటుందన్నమాట. కాసేపటికి ఆ బండరాయి కాస్త వినాయకుడి విగ్రహంలాగా మార్చేస్తాడు. తర్వాత శిల్పకారుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇదే సమయంలో అక్కడి నుంచి అటుగా వెళ్తూ ఉన్న ఒక సాధువు అయితే ఆ వినాయకుడిని విగ్రహాన్ని చూసి రోజు పూజ చేస్తూ ఉంటాడు. దీంతో అక్కడున్న గ్రామస్తులంతా ఏం చేస్తారంటే ఆ విగ్రహాన్ని పూజించడం మొదలు పెడతారు.
సో ఇదే సమయంలో కొబ్బరికాయ కొట్టాలని అనుకుంటారనమాట. సో కొబ్బరికాయ కొట్టడానికి బండ కోసం వెతుకుతూ ఉంటే శిల్పకారుడు మొదట చూసి వదిలేసిన రాయి ఉంది కదండి, అది దాన్ని తీసుకొని వచ్చి అది కొబ్బరికాయ కొట్టేందుకు ఉపయోగిస్తారనమాట. దీంతో ప్రతి క్షణం కొబ్బరికాయలతో ఆ రాయిని, రాయికి చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఉలి దెబ్బలకు ఒక్కరోజు ఓర్చుకొని ఉంటే జీవితాంతం ఇన్ని దెబ్బలు తినాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని ఆ రాయి చాలా బాధపడుతుంది అనమాట. సో ఇదండి కథ. ఈ కథ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ కథలో మీకు అర్థమైన నీతి ఏంటో కూడా ఒకసారి కమెంట్ చేయండి. ఈ కథ ఎవరికన్నా తెలిసినా కూడా నాకు తెలుసు అని చెప్పేసి కూడా టైప్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈ కథలో మొదటి రాయిలాగా మనలో కూడా చాలామందికి చాలా కష్టాలు ఉంటాయండి. అవి తప్పించుకోవాలని చూస్తూ ఉంటారు, అంటే ఈజీ లైఫ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే కష్టాలను తట్టుకుని తట్టుకుని ఎదురు నిలబడితేనే సంతోషం వస్తుందనే గొప్ప సందేశం అయితే ఈ కథలో ఉందన్నమాట. సో కొన్ని రోజులు కష్టాలున్నా కూడా ఓపికగా భరిస్తే మనము రెండో రాయిలాగా జీవితాంతం సంతోషంగా ఉంటామనే నీతి అయితే ఈ కథలో ఉంది. సో ఈ కథ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చిందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా నూగుండలు అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇవి అయితే దీ దీపాలు ఎంత ఇంపార్టెంటో ఈ ప్రసాదం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవైతే నూగులు ఫ్రై చేసేసుకొని తగినంత బెల్లం వేసుకొని నూగుండలు అని చెప్పి చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఏడు ఉండలు అయితే కట్టుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్, శనేశ్వరుని దేవునికి ప్రసాదం కింద పెడతామన్నమాట. ఇంకా పీఠం అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. నేను నా దగ్గర ఉన్న ఒక సెంటర్ టేబుల్ అనమాట ఇది. ఈ సెంటర్ టేబుల్ పైన అయితే పెట్టుకుంటాను. పీఠం అయితే నాకు మరీ చిన్నది అయిపోతుందండి. సో అందుకని ఈ సెంటర్ టేబుల్ మీద అయితే అన్నీ పడతాయన్నమాట. సో పద్మదళం ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ అనేటిది వేసుకున్నానన్నమాట. ఇంకా దీనిపైన ఒక బ్లౌజ్ పీస్ అనేది వేసుకొని మూడు సార్లుగా బియ్యం వేసుకొని అయ్యవారి ఫోటో అయితే ఇలాగైతే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా కలశం అనేటిది ఏర్పాటు చేసుకుంటున్నానండి. మూడు సార్లుగా దీంట్లో కూడా బియ్యం అనేటిది వేసుకొని కలశం అనేటిది ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని మనము విష్ణుమూర్తిగా భావిస్తాం ఇక్కడ. ఇంకా మనం చేసుకునేది వ్రతం కాబట్టి కలశానికైతే కంకణం అనేటిది కట్టుకున్నాను. ఇంకా ఒక చెంబు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. నిండుగా అయితే అవసరం లేదు.
ఇంకా నీళ్ళల్లో పసుపు, కుంకుమ, నాణ్యము అండ్ పచ్చకర్పూరము, ఒక పువ్వు అయితే వేసుకొని నేను తీసుకున్న కొబ్బరికాయకి పసుపు, గోవిందనామాలు అయితే పెట్టుకొని ఒక జాకెట్ బ్లౌజ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని స్వామివారికి కుడివైపున అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా తులసి మాల తెచ్చుకున్నాను అనమాట. ఇంకా దేవుని ఫోటోకి అయితే పెట్టేసుకొని కలశానికి కూడా పూలు పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుని పటానికి అయితే ఇంకా అందంగా పూలు అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. ఎర్ర గులాబీలు ఉన్నాయి అండ్ చామంతి పూలు ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మవారి విగ్రహము, గణపతి స్వామి విగ్రహము అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు ముద్ద చేసుకొని పసుపు గణపతిని కూడా చేసుకున్నాను అనమాట. ఒకవైపు అఖండ దీపం అనేటిది ఏర్పాటు చేసుకొని ప్రసాదాలుగా చేసుకున్నటివి అవన్నీ, పిండి దీపాలుగా చేసుకున్నటివన్నీ ఇలాగా నువ్వుల నూనె అయితే పోసుకొని అయితే ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే ఏడు పదార్థాలు నైవేద్యాలుగా తీసుకున్నానండి. బెల్లపన్నము, నూగు ముద్దలు, వడపప్పు, పానకము, పాలు, నల్ల ద్రాక్ష, అరటి పళ్ళు అన్నమాట. ఇవి ఏడు రకాలుగా నైవేద్యాలుగా ఏర్పాటు చేసుకున్నాను. ఇంక కలశం పక్కన ఇటువైపున నేను ఎడం వైపు రాగి చెంబులో నీళ్ళైతే పెట్టుకున్నాను లక్ష్మీ స్వరూపాన్ని కింద. సో ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. నూగు ముద్దలు ప్రసాదం కింద ఎంత ఇంపార్టెంట్గా పెట్టుకుంటామో అలాగే నల్ల ద్రాక్ష కూడా అంత ఇంపార్టెంట్గా అయితే ప్రసాదం కింద అయితే పెట్టుకోవాలండి. సో పీఠము, కలశము, చిలిమిడి దీపాలు, నువ్వు ఉండలు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత సో ఫస్ట్ అయితే ఆచమనం అనేటిది చెప్పుకోవాలి, అంటే సంకల్పం అన్నమాట. సో సంకల్పం చెప్పుకున్నాక కలశారాధన అయితే చేసుకున్నాను. కలశారాధనకి నేను కలశాన్ని ఏర్పాటు చేసుకొని విష్ణుమూర్తిని దాంట్లో నెలకొన్నట్టు పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామన్నమాట. దాని తర్వాత గణపతి పూజ అన్నమాట. గణపతి పూజ అనేటిది మనము షోడోపచారాల పూజ చేసుకోవాలి. దాని తర్వాత అంగ పూజ చేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవచ్చు. దాని తర్వాత మీకు గోవిందనామాలు ఇలాగా ఏవైనా విష్ణు సహస్రనామం ఇలా చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు అన్నమాట. సో ధూపము, దీపము, నైవేద్యము అండ్ వ్రతకథలు అంటే ఇవి అన్నీ కలిపి ఏడు అన్నమాట. ఏడు ఉంటాయి. సో వ్రతకథ బుక్ అనేటిది మీరు తెచ్చుకుంటే దాంట్లో అన్నీ వివరంగా ఉంటాయన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి ఏంటి అనేటిది రాసి ఉంటుంది. మీరు ఒక ముందు రోజు శుక్రవారం ఎలాగా పూజ చేసుకునేటప్పుడు ఒక్కసారి చదువుకుంటే దాంట్లో ఏమన్నా స్పెల్లింగ్స్ మీకు అర్థం కానిటివి ఇట్లా ఉంటాయి కదండి, అలాంటివి చూసుకొని ఇంకా మరుసటి రోజు అయితే మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో నేనైతే వ్రతకథ బుక్ అయితే ఫాలో అయిపోతానన్నమాట. నేను ఇది రెండో సంవత్సరము ఏడు శనివారాల వ్రతం చేసుకోవడము.
అండ్ ఇది వచ్చేసి రెండో వారం అన్నమాట. ఫస్ట్ వారము నేను వీడియో తీయలేకపోయాను. వీడియో తీయడానికి అంత టైం కుదరలేదండి. ఆ రోజు భీష్మ ఏకాదశి ఉండింది. నేను మొదటి శనివారము స్టార్ట్ చేసినప్పుడు అంత హడావిడిగా ఉండిందనమాట. వీడియో పెడితే కెమెరా పెట్టుకుంటే ఇంకా స్లోగా అవుతుందన్నమాట పని. అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ వీడియో ఆ పర్టికులర్ వీక్లో అయితే షూట్ చేయలేదు. ఇదైతే రెండో వారం అన్నమాట. కానీ ఏదో ఒక వారం చేసి చూపిద్దాంలే అనుకున్నాను. అండ్ ముఖ్యంగా నేను చెప్పినట్టు నేను మేమైతే జనరల్గా సమ్మర్ వెకేషన్లో అలాగా మా పాప వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళాలని అనుకున్నామన్నమాట. వెళ్ళే ముందు ఒక ఏడు వారాలు కంటే ఎక్కువ ఉండి సంకల్పించుకొని చేసుకొని దాని తర్వాత ఏడు వారాలు అయిపోయిన తర్వాత అయితే తిరుపతి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ వ్రత ఈ వ్రతం అయితే స్టార్ట్ చేసుకున్నాను. కానీ పూజ స్టార్ట్ చేసుకున్న తర్వాత మనకి వచ్చే సంకల్పము అంటే మనకు వచ్చే ఒక మనోధైర్యం ఉంటుంది కదండి, అది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి ఏది వచ్చినా కానీ ఒక షీల్డ్ లాగా దేవుడు ఉన్నాడు అనేటిది మనకి ప్రతి దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. మనం ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ మనల్ని గట్టెక్కించి మనల్ని ముందుకు నడిపించే బలం అనేటిది మనకి ఉంది అనే ధైర్యంతో వెళ్తామన్నమాట. సో అదైతే తప్పకుండా అందరూ ఫీల్ అవుతారు అలాగా. ఇలాగా ఏడు శనివారాలు చేసుకోలేక ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక శనివారం ఫాలో అవ్వచ్చు. అండ్ కంపల్సరీగా ఏడు శనివారాలే చేయాలని ఏం లేదు, ఏ శనివారం అయినా మీరు స్టార్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఏడు శనివారాలు స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళైతే కొన్ని తిథులు ఉంటాయండి. ఏకాదశి తిథి అయితే చాలా చాలా మంచిదన్నమాట. ఆ తిథిలో అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కూడా పూజ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. ఫైవ్ టు సిక్స్ థర్టీ మధ్యలో అయితే పూజ అనేది స్టార్ట్ చేసుకొని ఇంకా మళ్ళీ సాయంత్రం పూట కూడా మనకి విష్ణు సహస్రనామం కానీ గోవిందనామాలు కానీ ఇలాంటివి చదువుకోవాలి. ఇంకా సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత మనము తాంబూలం ఇచ్చుకోవడానికి ఎవరైనా పిలుచుకొని సాయంత్రం పూట భోజనం పెట్టి పంపించే చాలా మంచిదన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ప్రసాదం కింద లడ్డూలు అయితే పెట్టానన్నమాట. ఇంకా ఆంటీ వచ్చారు, ఇంకా తాంబూలం అయితే ఇవ్వడానికి ఆంటీ అయితే బాగా పూజలు కూడా చేస్తారనమాట. ఇంకా తాంబూలం అయితే ఇచ్చిన తర్వాత మనం కలశం అయితే కదిలించుకోవచ్చండి. మూడు సార్లు కదిపిచ్చేసి మనము ఏవైతే పిండి దీపాలు పెట్టామో ఆ పిండి దీపాలు అయితే తీసుకొని వచ్చి ఆవుకు తినిపించేయచ్చు అనమాట. ఇంకా రాగి చెంబులో ఉన్న నీళ్ళైతే ఇంట్లో జల్లేసి ఇంకా చెట్లకి పోసేయచ్చు. అండ్ కలశం మీద ఉన్న టెంకాయ కూడా మనము దేవునికి నైవేద్యం కింద కొట్టి ప్రసాదం కింద చేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఆవులకైతే మా వారు ఇలాగా తీసుకొచ్చి పెట్టిస్తానమాట. సో ఇది అండి పూజా విధానము. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye.